హలో అండి, ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్ ఎగ్లెస్ వెనిల్లా కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా హాఫ్ కప్పు పంచదారను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్న sugar powder half cup curd వేసి బాగా కలపాలి. తర్వాత 1/4 cup oil, half teaspoon vanilla essence, half teaspoon నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఇప్పుడు 1 cup maida, 1 teaspoon baking powder, half teaspoon baking soda తీసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల cake చాలా ప్లఫీగా వస్తుంది. మొత్తాన్ని కలుపుకున్న తర్వాత బ్యాటర్కి తగ్గట్టు 1/4 కప్పు పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్కి నూనె రాసి బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే పొడి మైదా పిండిని ఈ విధంగా జల్లించి బ్యాటర్ని ఈ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా 15 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో పెట్టి 25 నుండి 30 నిమిషాల పాటు కుక్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే bakery style eggless vanilla cake ready. ఈ విధంగా ఎగ్లెస్ వెనిల్లా బేస్ని తయారు చేసుకుంటే తర్వాత మనకు నచ్చిన స్టైల్లో రెడీ చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.